అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ప్రస్తుత రోజుల్లో అత్యధికంగా వచ్చేటువంటి ఒక ప్రశ్న ఏమిటి అంటే, చనిపోయిన వారి యొక్క ఆత్మలు బ్రతికి ఉన్న వారి మీదకు వచ్చి మాట్లాడతాయా? మరియు కొన్ని ప్రదేశాల్లో మేము ఇలాగా చూస్తూ ఉన్నాం అఫ్రోజ్ భాయ్. వారు ఎలాగంటే, ఉదాహరణకి ఒక మనిషి ఎవరైనా ఒక ఇంట్లో చనిపోతే ఆ ఇంట్లో ఆడావిడి మీద కానీ లేదా మగవారి మీద కానీ ఒక ఆత్మ వచ్చి ఎలా మాట్లాడుతుంది అంటే, ఉదాహరణకి ఆ చనిపోయినటువంటి మనిషి పేరు సబీల్ అనుకోండి. ఆ మనిషి వచ్చేసి సేమ్ టు సేమ్ ఎలా మాట్లాడతాడంటే, నేను సబీల్ని రా, సత్తారో ఎక్కడికి వెళ్ళొచ్చావు, భోంచేసావా, నేను బ్రతుకున్నప్పుడు గట్ట నమాజ్కి వెళ్ళేవాడు, నమాజ్కి వెళ్తున్నావా, సరే మీ అబ్బాయిలు జాగ్రత్త, మీ అమ్మాయిలు జాగ్రత్త, ఏంటి మొన్న అమ్మాయికి ఏదో సంబంధం వచ్చిందంట అని ఎలా మాట్లాడతాడంటే అసలు సేమ్ టు సేమ్ అలాగా ఏదో చూసి వచ్చినట్టుగా దింపేస్తాడనమాట. అలాగే ఆడవాళ్ళు కూడా కొందరు ఉంటారు. వాళ్ళు ఎలాగంటే సేమ్ టు సేమ్ ఇంకా, ఒరే తమ్ముడు బావని జాగ్రత్తగా చూసుకోరా, నువ్వు తప్ప ఇంకెవరున్నారో, వదినా పిల్లలు జాగ్రత్త వదినా అని చెప్పేసి వీళ్ళు ఎలా మాట్లాడుతూ ఉంటే, చెబుతూ ఉంటే చూసేవాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఖచ్చితంగా ఈ భూమి మీదకి ఆత్మే వచ్చేసింది అనుకుంటారు. అసలు ఈ భూమి మీదకి ఆత్మలు వస్తాయా? ఆ ఆత్మలు వచ్చి బ్రతికి ఉన్న వారి యొక్క శరీరంలో వెళ్తాయా? బ్రతికి ఉన్న వారి యొక్క శరీరంలో వెళ్ళి ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాల గురించి అవి మాట్లాడతాయా? ఇదే విషయం మీద ఇన్షా అల్లా పూర్తి వివరంగా పూర్తి ఖురాన్ యొక్క వాక్యాలతో పాటు మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాం. ఆ వీడియో ఇన్షా అల్లా చాలా త్వరలోనే అప్లోడ్ చేస్తాం. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. అదేవిధంగా నేను ఈ వీడియోలో ఏ విషయాన్ని అయితే చర్చించానో అలాంటి సందర్భం మీకు ఎప్పుడైనా ఎదురైందా? మీ బంధువుల్లో, మీకు తెలిసిన వాళ్ళలో, లేదా మీ ఇంటికి దగ్గరలో ఇలాంటి పరిస్థితులు ఎప్పుడైనా మీకు కనిపించాయా? ఒకవేళ మీరు చూస్తే తప్పకుండా కింద కామెంట్ చేయండి.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.